ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల 19వ తారీఖు 2026 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆత్మీయ తుఫాన్లు. ఆత్మీయ తుఫాన్లు. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడైన నాయన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యంలో ఈ ఉదయకాలంలో మనం చూసినట్లయితే విశ్వాస జీవితంలో మనం ఎదుర్కొనే భారాలను, పాపను విడిచిపెట్టి విశ్వాసానికి మూలమైన దాన్ని పరిపూర్ణం చేసి మన యేసయ్య వైపు చూడాలి. ఆయన తన ముందు ఉంచినటువంటి ఆనందం కొరకు సిలువను, అవమానం సహించి దేవుని సింహాసనం కుడివైపున కూర్చున్నాడు. కాబట్టి మనం కూడా అలసిపోకుండా, నిరాశ చెందకుండా ప్రియ ప్రభులాగే ఓర్పుతో విశ్వాస పందెం పరిగెత్తాల అనేటువంటి చక్కని మరి ప్రోత్సాహమైనటువంటి వచనాన్ని మనం ఉదయకాలంలో చూస్తున్నాం. అలాగే యేసు ప్రభు వైపు చూడటం, ఇది యేసు ప్రభువును లక్ష్యంగా పెట్టుకోవడం, ఆయన జీవితాన్ని, ఆయన చేసిన త్యాగాన్ని ఆయన అనుసరించడం. విశ్వాసపు కర్త, దాన్ని కొనసాగించేవాడు యేసు ప్రభువే. విశ్వాసానికి యేసయ్య ప్రారంభకుడు మరియు దాన్ని సంపూర్ణం చేసేవాడు కూడా ప్రియ ప్రభువే. సిలువను సహించడం, యేసు ప్రభు వారు అవమానాన్ని, బాధను భరించాడు. ఎందుకంటే ఆయనకు గొప్ప ఆనందం మన రక్షణ ముందు ఉంది. దేవుని స్తోత్రం. ఓర్పుతో పరిగెత్తడం. క్రైస్తవ జీవితం అనేటువంటిది, విశ్వాస జీవితం అనేటువంటిది ఒక పందెం, ఒక రేసుతో పోలుస్తుంది. ఇందులో పడే కష్టాలను, అవమానం సహించి ప్రియప్రభు ముందు మనం ముందుకు సాగాలి. సింహాసనంపై కూర్చుండడం, యేసు ప్రభు తన పనిని పూర్తి చేసి గొప్ప గౌరవం ఉన్నాడు. ఇది ఆయనకు లభించిన విజయాన్ని సూచిస్తుంది. నిరాశపడకుండా కష్టాలు ఉన్నప్పుడు యేసు ప్రభువును చూస్తే మనం ఓడిపోకుండా ధైర్యంగా ముందుకు సాగలం. దేని బిడ్డ, కష్టాలు సమస్యలు గుండా పెడుతున్నావా? అయితే ప్రభు వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ మరి నీ విశ్వాస ఆ పోరాటంలో, విశ్వాస జీవితంలో ఓర్పుతో పరిగెత్తమని ప్రభువారు కోరుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశకు మరి తావివ్వకండి. ఈ వచనాలు కష్ట సమయంలో యేసు ప్రభువును ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన సహనాన్ని మరి అనుసరించాలని, ఆయనలాగా విజయం కోసం ఓర్పుతో విశ్వాసయాత్రను కొనసాగించాలని మనల్ని ప్రోత్సహిస్తున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. 1968 ఏప్రిల్ 3వ తేదీన ఓ భయంకరమైన పెను తుఫాను అమెరికాలోని పట్టణాన్ని చిన్నాభిన్నం చేసింది. Reverend Doctor Martin Luther King Junior కొద్దిపాటి అస్వస్థతతో అలసిపోయిన కారణాన సంఘం భవనంలో పారిశుద్ధ కార్యక్రమాల కోసం ఏర్పాటు చేయబడిన ఉపన్యాసాన్ని తాను సిద్ధపడినప్పటికీ దాన్ని వారితో పంచుకోవడం విరమించుకోవాలని తలంచాడు. అయితే అక్కడ కార్మికులు తన ఉపన్యాసాన్ని వినడం కోసం ప్రచండ తుఫాను సైతం లెక్క చేయకుండా తండోపతండాలుగా వచ్చారని ఫోన్ ద్వారా తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆ భవనం వద్దకు లూథర్ బయలుదేరి వెళ్ళి 40 నిమిషాల పాటు నేను పర్వత శిఖరం వెళ్ళాను అని అందరూ ఓ గొప్ప ఉపన్యాసం చెప్పుకునే ఉపన్యాసాన్ని ఆయన అందించారంట. దేవుని స్తోత్రం. ఆ మరుసటి రోజే మరి డాక్టర్ మార్టిన్ లూథర్ కింగ్ గారిని కాల్చబడి హత్య చేయబడినప్పటికీ ఆయన ప్రసంగం మాత్రం ఇప్పటికీ బాధింపబడుతున్న వారికి వాగ్దాన భూమి యొక్క నిరీక్షణతో ప్రోత్సహిస్తూనే ఉంది. అలాగనే ఆది సంఘంలోని క్రీస్తు ప్రభు వారి అనుచరులు కూడా పురుకొల్పే ఆ ఉపదేశం ద్వారా బలపరచబడ్డారు. క్రీస్తు ప్రభువునందు విశ్వాసం కోసం తీవ్ర తీవ్ర హింసకు గురవుతున్న యూదులైన విశ్వాసులను నిరీక్షణ కోల్పోకుండా విశ్వాసంలో స్థిరులై ఉండుటకు బలపరుస్తూ రాయబడిన గ్రంథమే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక. కాబట్టి సడలిన చేతులను సడలిన మోకాళ్ళను బలపరచడం అంటాడు హెబ్రీ 12వ అధ్యాయం 12వ వచనం. నిజానికి ఇది ప్రవక్తని యెషయా ద్వారా చేయబడిన నివేదిక అని యూదులకు చక్కగా గుర్తించగలరు. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 3వ వచనం. అయితే ఇప్పుడు మనం క్రీస్తు ప్రభు శిష్యులుగా విశ్వాసమైన కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు ప్రభు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములు ఓపికతో పరిగెత్తుదాం అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మనం అలసట పడకయు ప్రాణములు విసుకకి ఉన్నట్లు అలాగ చేయమని 3వ వచనం అంటాడు. ఈ జీవితంలో ఎన్నో ఉప్పెనలు, ఫోని తుఫాన్లు మన ముందున్న యేసయ్యలో మనం స్థిరంగా ఉండి వాటన్నిటిని ఎదుర్కొనము. దేవుని బిడ్డ, జీవితంలో ఆత్మీయ తుఫాన్లను నువ్వు ఏ విధంగా ఎదుర్కొనగలవు? యేసు ప్రభు వైపు, ఆయన వాగ్దానం వైపు చూస్తూ ఇప్పుడు మీరు ఏ విధంగా ప్రోత్సహింపడగలరు? గనక ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా మన ప్రభువును విడిచిపెట్టకుండా ప్రియ ప్రభు వైపు చూస్తూ మనం అలసట పడక మన ప్రాణం విసుకకి ఉండినట్లు ప్రభువును మనం తలంచుకుంటూ ఆ ప్రభు యొక్క విశ్వాస యాత్రలు ఈ జీవిత తుఫాన్లు ముందుకు సాగుదాం గాక. దేవుడు ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయకాలంలో స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా తెచ్చండి. ఎవరైతే ఈ జీవితమైన తుఫాన్లు, శోధనలో, కష్టాల్లో, వేదనలో నాయన మరి ప్రయాణం చేస్తున్నారో, విశ్వాసయాత్రలు ముందుకు సాగుతున్నారో వారందరి పట్ల కృప చూపించండి. వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి, నాయన వేదనల నుంచి మీరు విడుదల చేసి ఈ ఫెను తుఫాన్లు ఏ రీతిగా ప్రభా మీ వైపు చూస్తూ నాయన ఎదుర్కోవాలో వారికి నేర్పించిన ప్రభా నీ కొందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయా క్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలో ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా తండ్రి హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో మరి ఎవరైతే నాయన సీరియస్ కండిషన్లో ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావం శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును కాక, వివాహం కాక ఉన్నటువంటి బిడ్డలకు మరి ఈ నెలలో అద్భుతం జరిగించుకున్న వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దినదాసును దాసురాను విధురాలు దిక్కులేని బిడ్డలు తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని బిడ్డల్ని కృపాస్తులకు అప్పగించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.